అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులరా, సోదర మహాశయులరా, ఈ ఫోన్ ఈ ఫోన్ అనేది ఎలా అయిపోయిందంటే ఈ రోజుల్లో ఏకే ఫార్టీ సెవెన్ గన్ కంటే కూడా డేంజర్గా అయిపోయింది. అయితే ఈ ఫోన్ వల్ల కొన్ని రకాల లాభాలు ఉన్నాయి. మనకేదైనా సమాచారం కావాలంటే ఆ సమాచారం అనేది తెలుసుకోవచ్చు, తప్పేమి లేదు. కేవలం సమాచారం కోసం మాత్రమే వాడాలి ఈ ఫోన్ని. కానీ ఈ రోజుల్లో చాలామంది దేవుడు పట్ల భయం అనేది లేకుండా, ధర్మం పట్ల అవగాహన అనేది లేకుండా చాలామంది నాశనం అయిపోయారు ఈ మొబైల్ ఫోన్ వల్ల. దేవుడు పట్ల భయభక్తులతో ఎవరు కూడా బ్రతకడం లేదు. Phone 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 danger weapon. ఒక రోజులో ఒక మనిషి పదిహేను గంటలు మేల్కొని ఉంటాడు, మిగతా అంతా నిద్రపోతూ ఉంటారు. కొందరు తొమ్మిది గంటలు, కొందరు ఏడు గంటలు, కొందరు ఈ విధంగా నిద్రపోతూ ఉంటారనమాట. మేల్కొన్న టైం మొత్తం కూడా ఆఖరికి తినేటప్పుడు కూడా ఈ మొబైల్ ఫోన్ పట్టుకొనే తింటాడు. నీళ్ళు త్రాగేటప్పుడు కూడా అవి చూసుకుంటా ఆ తాగుతాడు. ఈ మొబైల్ ఫోన్ వచ్చినప్పటి నుంచి స్నేహితులతో ఎవరు మాట్లాడటం లేదు. ఆఖరాకి ఇంట్లో తల్లిదండ్రులు, భార్యా బిడ్డలు, భార్యాభర్త ఎవరున్నా సరే అందరూ ఫోన్లు చూసుకుంటున్నారే కానీ ఒకరికొకరు మాట్లాడుకోవడం లేదు. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి అడిగాడు, ఏమండి ఈ మొబైల్ ఫోన్ ఈ మొబైల్ ఫోన్లో నేను ఎక్కువసేపు టైం గడుపుతూ ఉంటాను, దీనివల్ల ఏంటంటే నాకు టెన్షన్స్ అనేది వస్తూ ఉన్నాయి, ఆ తలనొప్పి అనేది వస్తూ ఉంది. కానీ ఈ మొబైల్ ఫోన్ యొక్క అంటే ఈ మొబైల్ ఫోన్ నుంచి నేను తప్పించుకోలేకపోతున్నాను, దీనికి అలవాటు పడిపోయాను, అడిక్ట్ అయిపోయాను. మరియు ఈ మొబైల్ ఫోన్లో అనేక మంది అడిక్ట్ అయిపోవడమే కాదు, చాలామంది కూడా నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అంటే ఒక తల్లిదండ్రులు ఫోన్ చేస్తారు, మా పిల్లోడు ఎప్పుడు మొబైల్ ఫోన్లోనే ఉంటాడండి, నేను ఏదైనా బజార్కి వెళ్ళి ఏదైనా సామాన్లు తీసుకురమ్మని చెప్పినా కానీ నా మీదకి కోపంగా వస్తాడు, కానీ ఫోన్లోనే ఉంటాడు. ఈ విధంగా చాలామంది తల్లిదండ్రులు కూడా నాకు ఫోన్ చేసి ఈ మొబైల్ ఫోన్ గురించి చెబుతూ ఉన్నారు. చాలామంది పిల్లలు అశ్లీలమైనటువంటి విషయాలను ఈ మొబైల్ ఫోన్లో చూస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు ఖచ్చితంగా మొబైల్ ఫోన్ తీసుకొని చెక్ చేయాలి, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అని. కొన్ని కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, సేఫ్ సర్చ్ అని ఉంటుంది గూగుల్లో, దాన్ని ఆన్ చేసి పెట్టుకుంటే అశ్లీలమైనటువంటి కంటెంట్ అనేది రాకుండా కూడా ఉంటుంది.
చాలామంది యువత కానీ, అది పెద్దవాళ్ళైనా కానీ, ఎవరైనా కానీ ఆ సిగ్గు, లజ్జ, భయం, బిడియం ఇవన్నీ వదిలేసి ఈ అక్రమ సంబంధాలు అనేది పెట్టుకుంటూ ఉన్నారు. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకునే దానికి కూడా ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఈ మొబైల్ ఫోన్. అది ఇంట్లో కూర్చొని మన పని మనం చేసుకుంటే ఏ ఆలోచన కూడా రాదు. ఈ మొబైల్ ఫోన్ తీసుకున్నామా, ఓపెన్ చేసామా, ఇంకంతే, ఇంక లేనిపోని కోరికలు అన్నీ కూడా పుట్టుకొని వస్తాయి. ఈ విధంగా ఒకసారి నేను పార్కుకు పోయాను. ఆ పార్కుకు పోతే ఒక స్కూటీలో ఇద్దరు పిల్లల్ని ఎక్కించుకొని ఒక తల్లి వచ్చింది. ఆ తల్లి దేనికి వచ్చిందంటే ఆ పార్కులో వాకింగ్ చేసేదానికి వచ్చింది. ఆమె వాకింగ్ చేసుకుంటుంది, కానీ ఇద్దరు పిల్లలు మొబైల్ ఫోన్లో గేమ్ ఆడుకుంటున్నారు. నాకు అర్థం కాలేదు, ఏమిటమ్మా నీవేమో ఆరోగ్యాన్ని కోరుకుంటున్నావు, నడుస్తూ ఉన్నావు, నీ పిల్లలకి ఆరోగ్యం అవసరం లేదా అంటే నీ పిల్లలకేమో ఫోన్ ఇచ్చేసి వదిలేసే వాళ్ళు ఏంటంటే ఆ పిల్లలు కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటారు. మేము ఒకప్పుడు ఆ చిన్న వయసులో ఆ క్రికెట్ ఆడుకునే వాళ్ళం, ఆ పరిగెత్తే ఆట ఆడుకునే వాళ్ళం, కబడ్డీ అట్లాంటి ఏదేదో ఆడుకునేవాళ్ళం. ఆడుకోవడం ద్వారా మానసికమైనటువంటి రుగ్మతలన్నీ కూడా దూరం అవుతాయి, మానసిక ఉల్లాసం అనేది వస్తుందన్నమాట, సంతృప్తి అనేది వస్తూ ఉంది. శరీరం అనేది ఏంది శరీరం అనేది అంటే శరీర ఆకృతి అనేది బాగుపడుతుంది, శరీరం అనేది బాగుంటుంది, ఆ ఉత్సాహంగా ఉల్లాసంగా హాయిగా ఉంటాం అన్నమాట. శారీరక ఆనందం, మానసిక ఆనందం ఏమిటి ఆటలు ఆడడం ద్వారా. ఈరోజు ఎవరు ఆటలు ఆడుతున్నారు? అంతా మొబైల్ ఫోన్లు ఆడుతున్నారు. పబ్జి, ఇందాక ఒక తల్లి అడిగింది, పొద్దులో మా పిల్లడు ఎవరితో మాట్లాడతారో మాట్లాడుతూ ఆడుతూ ఉంటాడు, పబ్జి అంటారు దాన్ని, పబ్జి, ఫ్రీ ఫైర్ ఇయే. ఇంకా ఆటలు మానేశారు, ప్రపంచంతో సంబంధాలు మానేశారు. ఇంకొకటి ఎంతోమంది ఖురాన్ చదువుకునేవాళ్ళు, ఇప్పుడు ఈ ఖురాన్ చదవడం కూడా మానేశారు. ఇరవై నాలుగు గంటలు ఏంటంటే phone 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 phone, ఆ రీల్స్ కొడతా ఉంటే వస్తానే ఉంటాయి, డగా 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 డగా, ఇదే పని ఇంకా. అది అంటే ఈ ఫోన్ అనేది చాలా డేంజర్. ఈ వీడియో నేను ఎందుకు తీస్తున్నానంటే ప్రధానమైన కారణం, ఖురాన్లో అల్లా చెప్తాడు, ఈ యొక్క దేవుడు సృష్టించినటువంటి ఈ యొక్క ప్రకృతిని, ఈ ప్రకృతిని చూడండి, ఈ ప్రకృతిని చూడడం ద్వారా మీ కళ్ళకి ఆనందం అనేది వస్తుంది. అది దేవుడు ఇచ్చినటువంటి ఎన్నో సృష్టిలో ఎన్నో ఉన్నాయి, మంచి మంచివి చూస్తా చూడాలి, అశ్లీలమైనవి కాదు ఫోన్లో చూడాల్సింది. ప్రకృతి, దేవుడు సృష్టించినటువంటి ప్రకృతిని చూడాలి. దేవుడు ఎన్నో రకాల పండ్లను సృష్టించాడు, మంచి మంచి పండ్లను తినండి. పండ్లు తినడం ద్వారా ఆరోగ్యం. ఈ మధ్య అంతా కూడా జంక్ ఫుడ్ తింటూ ఉన్నారు. ఈ జంక్ ఫుడ్ తినడం ద్వారా ఒంట్లో కొవ్వు పేరుకొని పోతుంది. షుగరు, బీపీ, ఏ ఏ అన్నా ఒక్క జబ్బు వచ్చిందంటే ఇంకా దాని తర్వాత వంద జబ్బులు వస్తాయి. దాని ద్వారా ఈ జంక్ ఫుడ్ తినడం, మంచి పండ్లు తినండి.
శుభ్రమైనటువంటి ఆలోచనలు వస్తాయి. మనం మనం మంచిగా ఆలోచించవచ్చు. ఫోన్ ద్వారా ఏంటంటే మన ఆలోచనలన్నింటినీ కూడా హరింపజేస్తుంది ఫోన్ అనేది. అది మంచి ఆలోచనలు ఏమీ రావు ఈ ఫోన్ చూడడం ద్వారా. కేవలం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే దానికి మాత్రమే మొబైల్ ఫోన్ వాడుకుంటే తప్పు లేదు. అంటే ఇప్పుడు ఉదాహరణకి మనం మీకు ఏదైనా తెలియదు ఒక విషయం, మా ఇంట్లో ఫ్యాన్ చెడిపోయింది, ఫ్యాన్ ఎలా రిపేర్ చేయాలి, టీవీ చెడిపోయింది, టీవీ ఎలా రిపేర్ చేయాలి, బైక్ చెడిపోయింది, బైక్ ఎలా రిపేర్ చేయాలి, ఇన్ఫర్మేషన్ కోసం. ఇప్పుడు నేను వీడియోస్ ఇస్తున్నాను, ఇన్ఫర్మేషన్ వీడియోస్. ఆ ఇన్ఫర్మేషన్ వీడియో మనకు తెలియకపోతే ఇప్పుడు గూగుల్లో నేను ఒకదాని సెల్ ఫోన్ మొబైల్ అడిక్టర్స్, what is the mobile role in Islam, ఏదో అట్లా ఏదో ఒక టైటిల్ పెట్టి ఒక వీడియో తీసాం, దాని గురించి సెర్చ్ చేసుకున్నామా, చూసుకున్నామా, ఓకే ఇన్ఫర్మేషన్ తెలిసిందే పెట్టేసాము. అంతవరకు మాత్రమే మొబైల్ ఫోన్ వాడాలి. ఈ మొబైల్ ఫోన్ వాడడం ద్వారా ఏంటంటే రోజు ఎప్పుడు జరిగిపోతుందో తెలియటం లేదు, సంవత్సరం ఎప్పుడు జరుగుతుందో తెలియటం లేదు. ఒక రోజు అటు పోయి ఇటు వచ్చే లోపల ఈ మొబైల్ ఫోన్ చూడడం ద్వారా ఎప్పుడు సాయంత్రం అవుతుందో, ఎప్పుడు ఉదయం అవుతుందో, ఎప్పుడు వారం అవుతుందో, ఎప్పుడు సంవత్సరం అవుతుందో ఏమీ కూడా తెలియటం లేదనమాట. కేవలం కారణం అనేది ఫోన్, ఫోను ఈ ఫోన్ వల్ల ఈ విధమైనటువంటివి వస్తూ ఉన్నాయన్నమాట. ఇది అంటే దేవుడు ఇచ్చినటువంటి వయసుని ఈ ఫోన్ ద్వారా అనుభవించలేకపోతున్నాం. దేవుడు చూ ఇచ్చినటువంటి ప్రకృతిని ఈ ఫోన్ ద్వారా చూడలేకపోతున్నాం. మొబైల్ ఫోన్లో చూస్తున్నాం, దగ్గరికి పోయి ఎవరో చూడటం లేదు, అంతా మొబైల్లోనే కొట్టుకుంటే వచ్చేస్తా ఏముందిలే అని చెప్పి. ఒకవేళ డబ్బులు లేకపోతే ఓకే, హాయిగా తిరగటం లేదు. దేవుడు ఖురాన్లో అల్లా చెప్తాడు, దేవుడు సృష్టించినటువంటి సృష్టిని చూసి నన్ను పొగుడుతారు అంటాడు దేవుడు. వీళ్ళు పోయి చూస్తే కదా దేవుడిని పొగిడేదానికి, అబ్బా దేవుడు చూడండి ఈ అడవులను ఎంత బాగా సృష్టించాడు, ఈ పొలని ఎంత బాగా సృష్టించాడు, ఈ పండ్లని ఎంత బాగా సృష్టించాడు, ఈ సముద్రాలని ఎంత బాగా సృష్టించాడు, ఈ నదులని ఎంత బాగా సృష్టించాడు. పోయి చూస్తే కదా తెలిసేది. ఈ మొబైల్ ఫోన్లోనే ప్రపంచం అంతా వచ్చేసింది చూస్తున్నారు. మొబైల్ ఫోన్ని రెండుటికి వాడుకోవచ్చు, మంచిగా వాడుకోవచ్చు, చెడుకు వాడుకోవచ్చు. చెడుకు వాడవద్దు, అశ్లీలమైనటువంటి దృశ్యాలను చూడవద్దు. దాని ద్వారా ఏంటంటే మీరే కాదు మీ కుటుంబం కూడా సఫర్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. పిల్లలు చదువుకోవాల్సినటువంటి వయసులో ఈ మొబైల్ ఫోన్లు ఇవ్వడం ద్వారా ఈ పిల్లలు ఏంటంటే గేములు ఆడడం, ఎవరెవరితోనో చాటింగ్లు చేయడం, ఆ చాటింగ్ మామూలుగానే ఉంటుంది, తర్వాత చాలా తీవ్రమైన స్థాయికి వెళ్తూ ఉంది. చాలామంది పిల్లలకి మానసిక రుగ్మతలు రావడానికి కారణం ఈ ఫోన్, చదువుకోలేకపోవడానికి గల కారణం ఫోను, ఆటలు ఆడలేకపోవడానికి గల కారణం ఫోను, చాలామందికి పెళ్ళిళ్ళు కాకపోవడానికి కారణం ఫోను, చాలామంది తగాదాలకు కారణం ఫోను. పోను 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 పోను. ఈ ఫోన్ అనేది చాలా డేంజర్. దయచేసి ఈ ఫోన్ని ఎవరు కూడా తప్పుగా ఉపయోగించొద్దు. మీకు అవసరమైనంత వరకు ఉపయోగించుకోండి. ధర్మానికి లోబడి ఉండండి. దేవుడు ఖురాన్లో ఏం చెప్పాడో వాటికి లోబడి ఉండండి. దొంగతనాలు, వ్యభిచారం, అశ్లీలము, అబద్ధపు సాక్ష్యాలు, లంచాలు, అవినీతి ఇవన్నీ మనకొద్దు. మనం నవ్వుతూ బతకాలి, పది మందిని నవ్విస్తూ బ్రతకాలి. ఒకప్పుడు ఒక ఊర్లో ఒక అరుగు ఉండేది. అరుగు మీద కూర్చొని పది మంది హాయిగా నవ్వుకుంటూ మాట్లాడేవాళ్ళు. ఫోన్ ఉండేది కాదు. ఆ నలుగురు ఆనందంగా మాట్లాడుకోవడం ద్వారా మానసిక ఆనందం అనేది వస్తుంది. ఈ రోజుల్లో నలుగురు కూర్చున్న నలుగురు నాలుగు ఫోన్లో నిమగ్నం అయిపోతూ ఉన్నారు. ఒక్కరి ముఖాలు ఒకరు చూసుకోవటం లేదు. రిలేషన్షిప్స్ అనేది కూడా ఏమీ లేవు. ఒకప్పుడు బంధువులు వాళ్ళ ఇంటికి వీళ్ళు, వీళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చి హాయిగా ఆ వండుకొని తిని సంతోషంగా ఉండేవాళ్ళు. ఇప్పుడంతా ఫోన్లోనే వీడియో కాల్స్. ఓ క్యాజీ ఓ తుమారే ఘర్ మే ఏ పకాయా ఏ దేకో దోకు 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 అక్కడికి అయిపోతుంది టైం అంతా కూడా. అంటే దగ్గర సంబంధం ద్వారా మానసికంగా కానీ ఆరోగ్యకరంగా కానీ బాగుంటుంది. కొన్ని కొన్ని అవసరాలకు ఫోన్ అనేది మంచిదే. ఇప్పుడు అర్జెంటుగా మనం ఒక దగ్గరికి పోలేము, ఫోన్ ద్వారా సమాచారం తెలుసుకునేది. పెద్ద ఇన్ఫర్మేషన్ కోసం మాత్రం మనం యూజ్ చేసుకోవచ్చు. కానీ ప్రతి దానికి ఈ ఫోన్ని వాడడం ద్వారా మనకి ఏమీ రాదు. సిరు కొట్టండి ఆ ఫోన్ని. అది దేవుడు ధ్యాస నుండి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే రేపనే రోజు ఒక మనిషి చనిపోయిన తర్వాత ఈ భూమి మీద చేసినటువంటి తప్పుల గురించి దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాడు. అది మీరు మర్చిపోవద్దు. నన్ను ఎవరో చూడటం లేదు అని అనుకోవద్దు. దేవుడికి అన్నీ కనిపిస్తాయి. ఒకరు చేసేది కనిపిస్తుంది, వంద మంది చేసేది కనిపిస్తుంది. ఈ భూమి మీద ఎంతమంది మానవులు, ఎంతమంది జంతువులు, ఆఖరి సముద్రంలో ఉండేటటువంటి చేపలు, క్రిమి కీటకాలు, సూక్ష్మజీవులు అందరూ కలిసి ఒకే టైంలో ఏం చేస్తున్నాయి కూడా దేవుడికి కనిపిస్తుంది. అలాగే ఈ విశ్వం మొత్తంలో ఎన్ని గ్రహాల మీద ఎన్ని రకాల జీవులు ఉన్నాయో, ఎన్ని రకాల గ్రహాలు ఉన్నాయో, వాటన్నిటి మీద ఏమేమి జరుగుతుందో అన్నీ కూడా ఒకేసారి దేవుడికి తెలుస్తుంది. దేవుడు చూడగలుగుతాడు, అన్నీ చూడగలుగుతాడు, అన్నీ వినగలుగుతాడు. అందరికీ కూడా ఒకే టైంలో శిక్షించాలన్నా కానీ శిక్షించగలుగుతాడు. అంతటి మహాశక్తివంతుడు దేవుడు. ఈ మొబైల్ ఫోన్ ద్వారా మీకు వయసు అనేది త్వరగా అయిపోతూ ఉంది. ఎందుకంటే ఒక రోజుని మనం ఆనందంగా గడపలేం ఈ మొబైల్ ఫోన్ ద్వారా. దీంట్లోనే టైం అనేది అయిపోతుంది. ఇదంతా కూడా మీరు గుర్తుపెట్టుకుంటారని, వీలైనంత వరకు మొబైల్ ఫోన్ని తక్కువ వాడతారని ఈ యొక్క విషయం మీ అందరికీ తెలియచేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియోని కష్టపడి తీస్తున్నాను. దయచేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పది మందికి మీరు షేర్ చేయండి. అది ఇస్లాంకు సంబంధించినటువంటి ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి eight one eight five zero three eight three eight six ఈ యొక్క నెంబర్కు మెసేజ్ పెట్టి ఇస్లాం యొక్క సందేహాలను మీరు పొందాలంటే ఈ యొక్క WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పంపించి సమాచారాన్ని పొందవచ్చు. నా యొక్క యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే ఇక్కడ Google pay, PhonePe number ఇస్తున్నాను. దీని ద్వారా కూడా మీరు ఇటువంటి మరిన్ని వీడియోలు తీసేందుకు ప్రోత్సాహకరం అనేది అందించవచ్చు. మీకు తోచినటువంటి సహాయాన్ని మీరు చేయవచ్చు.